ప్లస్ క్వాలిటీ చూడు, ఎంత స్మూత్ అంటే అంత స్మూత్ ఉంటుంది, సైలెంట్ ఉంటుంది, మషిన్ ఇంత ఫ్రీ ఉంటుంది.
Okay
విద్య ఇప్పుడు దాకా six thousand five hundred, six thousand eight hundred అమ్ముతున్నా నేను. ఇప్పుడు నేను డిస్కౌంట్ ప్రైస్ ఇస్తున్నా only six thousand.
okay
Nazia made in Japan.
okay
ఇక్కడ చూడన్నా, మేడ్ ఇన్ జాపాన్ తీసుకొచ్చిన. అసలు ఇది రిపేర్ రాదు, రిపేర్ వస్తే కూడా నీకు మూడు సంవత్సరం గ్యారంటీ ఇస్తున్నా నేను. ఆ, మూడు సంవత్సరం సర్వీస్ ఫ్రీ మీకు. నా దగ్గర Vidya, Usha, Merit, all brand branded machine, all branded నా దగ్గర ఉంటుంది. దీనిలో కింద స్టిచ్చింగ్ వస్తుంది, stitching వస్తుంది, పీకో వస్తుంది, ఫాల్ వస్తుంది.
okay
सब लोग को मालूम है सेंसर के बारे में, ये मशीन क्वालिटी अच्छा है.
okay ఈరోజు మనం నాజియా సీవింగ్ మిషన్లో ఉన్నాం.
ये
ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
అన్న బాగున్నారా అన్న?
ఆ, బాగున్నాను.
ఓకే అన్న, ఒకసారి మన షాప్ పేరు అడ్రస్ చెప్పండి అన్న.
నా షాప్ పేరు అడ్రస్ LB Nagar metro station.
Okay
Metro station के पास आपको विजयवाड़ा हाईवे फ्लाईओवर स्टार्ट होता, फ्लाईओवर स्टार्ट होता है, लेफ्ट साइड में आपको बालाजी स्वीट हाउस है, वो गली में आती है आपको फर्स्ट राइट में मेरा दुकान है नाजिया सीविंग मशीन.
ఓకే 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 అన్న, ఇప్పుడు మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఏమొచ్చినాయండి? ఇప్పుడు రంజాన్ అయిపోయింది కదా మనది. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఈ వీడియోలో ఏం చూస్తున్నాం కస్టమర్?
ఈ వీడియోలో ఇప్పుడు నేను నాది నాజియా మషిన్స్ చూపిస్తున్నా.
ఓకే
ఇంకా నీకు చాలా వెరైటీ నేను చూపిస్తాను మీకు.
ఓకే చూడండి అన్న వాళ్ళది ఓన్ బ్రాండ్ నాజియా అన్నది.
ఫస్ట్ అయితే నేను నాజియాకి చూపిస్తాను నేను. ఈ నాజియా మషిన్ ఇప్పుడు లేటెస్ట్ వచ్చింది. ఇప్పుడు ఇంకా ఇంకా లేటెస్ట్ అప్డేట్ చేసిన, ఇది super tailor చేసిన.
Okay okay okay
ఈ super tailor model అంటే ఎవరి దగ్గర ఏం బ్రాండ్ ఉండదు, ఏం brand లేదు సూపర్ టైలర్.
okay
నా నాజియా మషిన్ లో చేసిన super tailor tailor super tailor models machines.
okay
Plus quality చూడు, ఎంత స్మూత్ అంటే అంత స్మూత్ ఉంటుంది, సైలెంట్ ఉంటుంది, మషిన్ ఇంత ఫ్రీ ఉంటుంది చూడు.
okay
ఒకసారి చెప్తే అంటే తిరిగితే ఉంటది ఇది, ఎంత స్మూత్ ఉంటుంది మషిన్స్.
okay
చాలా సైలెంట్ మషిన్ ఇది, చాలా స్మూత్ మషిన్.
చూడండి నాజియా అన్నది.
నాజియా కలర్ చూడు, గుడ్ కలర్ వేసి ఇప్పుడు వెరైటీ కలర్ చేపిస్తాను నేను.
ఓకే ఓకే కలర్ కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చింది మనకు, బ్లాక్ కాకుండా హ్యాష్ కలర్ టైప్ అయితే వచ్చింది.
ఉమ్, చాలా మంచి క్వాలిటీ ఇది.
ఓకే స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉన్నాయన్న?
ఇది starting price six thousand five hundred, చాలా తక్కువ ప్రైస్ ఇది. అసలు price ఉంది ఇది సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్.
Okay
ఈ ఈ క్వాలిటీలా ఈ కలర్ లా so nine అయితే ఇప్పుడు డిస్కౌంట్ చేస్తున్నా.
okay
ఆల్ ఓవర్ ఇండియాలో నేను ఇది డిస్కౌంట్, ఈ రేట్ లో ఇక్కడికి రాదు, నా దగ్గర డిస్కౌంట్ వస్తుంది only six thousand five hundred.
okay six thousand five hundred. Okay next collection.
Next colour నా దగ్గర ఉంది ఇది నాజియా లింక్ మోడల్స్.
Okay
దీనికంటే పెద్ద అప్డేట్ మోడల్ ఇది.
okay
so ఇది లింక్ మోడల్, ఇది పెద్ద మషిన్. ఈ మోటార్ కూడా పెడితే సౌండ్ రాదు మీకు. ఇది మషిన్ చూడు ఎంత ఫ్రీ ఉంటది, ఇది రాదు, zero sound.
okay motor పెట్టినా కానీ సౌండ్ అయితే రాదంటున్నారు. Zero sound. Okay
ఇది మషిన్ సౌండ్ రాదు. ప్లస్ దీనిలో జీన్స్ బట్టలు కూడా కుట్టుకోవచ్చు. చాలా మంది అడుగుతున్నారు నన్ను ఆ జీన్స్ కొట్టాలా, జీన్స్ వస్తుందా రాదంటే చెప్తారు.
okay
హండ్రెడ్ పర్సెంట్ జీన్స్ వస్తుంది దీని మీద, డౌట్ ఏం లేదు.
ఓకే
దీని మీద జీన్స్ వస్తుంది, లేడీస్ బట్టలు వస్తుంది, అన్ని వస్తుంది దీనిలో. చాలా మంచి క్వాలిటీ ఇది నాజియా లింక్ మోడల్ మషిన్. దీనిలో మోటార్ కూడా పడితే సౌండ్ రాదు మీకు అసలు,
మోటార్ పెట్టినా కానీ సౌండ్ రాదంటున్నారు.
ఎంత స్మూత్ ఉంటుంది మషిన్స్.
చూడండి చాలా.
దగ్గర హేమ ఉంది, హేమ కూడా చాలా, హేమ కూడా మంచి మషిన్ ఇది.
ఓకే okay
ఇది కూడా నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంటుంది, only six thousand.
okay six thousand Hema machine అన్నది మనకు సిక్స్ థౌసండ్ రూపీస్ ఉంటుంది.
చాలా హేమ మషిన్స్. ఇది విద్యా మషిన్స్.
ఓకే
విద్య ఇప్పుడు దాకా six thousand five hundred, six thousand eight hundred అమ్ముతున్నా నేను. ఇప్పుడు నేను డిస్కౌంట్ ప్రైస్ ఇస్తున్నా only six thousand.
okay six thousand.
Tailor model Vidya fix rate ఇది six six thousand.
Okay six thousand fix rate.
ఇది హేమ లింక్ మోడల్స్. ఇప్పుడు నేను నాజాలో చూపించిన లింక్ మోడల్ అట్లా ఇది కూడా ఇట్లా మోడల్ ఉంటుంది.
Okay
ఇది కూడా మంచి machines, only six thousand eight hundred.
okay ఇవి కొరియర్ సర్వీస్ ఉందన్న మన దగ్గర?
ఉంది అన్న, A P Telangana all over India ఉంది అన్న.
Okay, A P Telangana. ఓకే, అంటే మామూలుగా ఎన్ని డేస్లో డెలివరీ అవుతాయి అన్న?
నాకు పేమెంట్ ఫోన్ పే చేసినాక వన్ అవర్లో నీకు ఎల్ఆర్ పంపిస్తా కస్టమర్కి.
ఓకే, చూడండి, మీకు కొరియర్ కూడా ఇబ్బంది లేదు. ఒక్కసారి ఎల్ఆర్ కూడా పంపిస్తా అంటున్నారు వన్ అవర్ లోపే మనకు. ఓకే, ఒకసారి షాప్ టైమింగ్స్ కూడా చెప్పండి అన్న.
Shop time nine thirty to eight.
okay, Eight వరకు ఉంటుంది. Okay, next collection
Next నా దగ్గర ఉంది ఇది ఉషా, Usha పెద్ద మషిన్స్.
Usha. ఓకే
ఇది ఉషా పెద్ద మషిన్స్, ఇది కూడా చాలా మంచిగా ఉంటుంది మషిన్స్.
ఓకే, చూడండి, ఉషా పెద్ద మిషన్ అంటున్నారు, చాలా సూపర్ ఉంది ఈ బ్రాండ్ కూడా. ఓకే, ఇవి ఎంత ఉంటాయండి స్టార్టింగ్ ప్రైస్?
ఇది నా దగ్గర ఉంది eleven thousand.
Eleven thousand with stand అన్న, without stand?
మొత్తం complete, Complete set,
Complete set. Okay, complete set ఇది మనకు లెవెన్ థౌసండ్ రూపీస్ అయితే వస్తున్నది. ఓకే, దీని మీద ఎలాంటి స్టిచ్చింగ్ అయితే అన్న?
ఆల్ స్టిచ్చింగ్ వస్తుంది అన్న.
ఆల్ స్టిచ్చింగ్ అవుతుంది. ఓకే
సన్న బట్ట రుజు బట్ట అన్ని వస్తుంది. ఇది పెద్ద మషిన్ సార్, ఈ పెద్ద మషిన్ అన్ని బట్ట వస్తుంది మీకు.
ఓకే, చూడండి,
దీని తర్వాత నా దగ్గర ఉంది జుక్కి.
జూకే. ఓకే
ఆ జుక్కి ఇది స్పెషల్, చాలా మంచి మషిన్ ఇది, చాలా సైలెంట్ మషిన్, చాలా స్పీడ్ మషిన్ ఇది. చూడు సౌండ్ అంటే ఏముండదు ఇది.
ఓకే, దీనికి కూడా సౌండ్ అయితే ఏముండదు అంటున్నారు.
Juki heavy duty, high speed heavy duty Juki machines చాలా మంచిగా ఉంది.
Okay okay
నైన్టీ ఫైవ్ టీ టెన్ models ఇది.
ఓకే, ఇప్పుడు అన్న, ఇప్పుడు మనకు సర్వీసింగ్ కి సంబంధించిన మీరు ఏదో యూట్యూబ్ ఛానల్ అన్నారు, అది ఏం పేరు ఉంటుందండి?
నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది Nazia Sewing Machines, నా షాప్ పేరు మీద ఉంది.
అది ఈ షాప్ పేరు మీద ఉంది. ఓకే, చూడండి, మనకు Nazia Sewing Machine వాళ్ళది కూడా ఓన్ ఛానల్ అయితే ఉన్నది, అది కూడా ఫాలో కండి. Okay, next collection.
Next నా నాజియా ఇది పెద్ద మషిన్ సార్, ఇది కూడా చాలా మంచిగా ఉంటుంది.
Okay
నా పెద్ద మషిన్ చాలా స్మూత్ ఉంది సార్, చాలా smooth అంటే చాలా స్మూత్ ఉంది, చాలా సైలెంట్ ఉంటుంది మషిన్స్.
okay
Are అన్ని కంటే హై డ్యూటీ ఉంటుంది ఇది. Nazia quality is good quality ఉంటుంది ఇది, అసలు రిపేర్ రాదు ఇది.
okay, good quality. ఓకే, ఇది వీళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మీకు రేటు కూడా తక్కువ ఉన్నది, ప్లస్ ఏమన్నా సర్వీసింగ్ కూడా వీళ్ళు చేసిస్తా అంటున్నారు.
నమస్తే సార్,
అన్న ఎక్కడి నుంచి వస్తున్నారు?
నాది మలక్పేటలో ఉంది షాపు.
ఓకే
అయితే టెన్ ఇయర్స్ నుంచి నాకు పరిచయము.
ఓకే
మనం ఏమైనా ప్రాబ్లం వస్తే వీళ్ళ దగ్గరే చేపిస్తాం. వాళ్ళు కూడా వచ్చి మన షాప్కి చేసి వెళ్తారు.
ఓకే
ఇంకా అన్ని మిషన్స్లు అవైలబుల్ ఉన్నాయి వీళ్ళ దగ్గర.
ఓకే
ఏది కావాలంటే అది మీది మీకు ఇక్కడ దొరుకుతాయి. ఇంకా బయట కన్నా తక్కువ రేట్లో ఇక్కడ అవైలబుల్ ఉంటాయి.
ఓకే, అంటే ఇప్పుడు ఈ మార్కెట్తో పోలిస్తే వీళ్ళ దగ్గర రేట్స్ ఏమైనా రీజనబుల్ అనిపిస్తున్నాయి అన్న?
ఆ, కనిపిస్తాయి, అట్లా ఏం లేదు. బయట కన్నా వీళ్ళ దగ్గర కొంచెం తక్కువలో దొరుకుతాయి.
ఓకే, సర్వీసింగ్ ఎలా ఉంటుందన్న?
సర్వీసింగ్ మంచిగానే ఉంటుంది. సర్వీసింగ్ ఛార్జెస్ కూడా తక్కువ ఉంటాయి వీళ్ళ దగ్గర.
ఓకే ఓకే అన్న, thank you.
आज जो है मेरे पास विद्या गो वन मॉडल आया मशीन, ये सबसे लेटेस्ट मॉडल है, सबसे अच्छा क्वालिटी है मशीन, साइलेंट मशीन है। इसमें पीको आता, फॉल आता, टीचिंग आता, सब आता है इसके अंदर। इसके अंदर क्या है, फोर्टीन टीचिंग आता है इसके अंदर, पूरा डिजाइन अच्छा आता है। इसका जो है पूरा मैं आपको डेमो भी बताता हूँ अभी आपको। मेरे डिस्ट्रीब्यूटर है जिनसे मेरे कंपनी जो मैन्युफैक्चरिंग है, जिनका मैन्युफैक्चरिंग है, जो फैक्ट्री के आदमी मेरे पास आए सो है, उनसे भी मैं आपको बात कराता हूँ, उनसे भी क्वालिटी इसके बारे में बताता हूँ कैसा क्वालिटी।
అన్న ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి అన్న.
సో ఇది వచ్చేసి మనకి బర్నెట్ లోని స్విగ్ వన్ మోడల్ అండి. ఇది వచ్చేసేసి విద్యా బ్రాండ్ అండి. ఇందులో వచ్చేసి మీకు టోటల్ గా ఎయిటీన్ ఫంక్షన్స్ అనేది వస్తుంది. So normal, zigzag, pico fall, kaja, button, button hole, embroidering అనేది ఉంటుంది. సో దీంట్లో మనకి ఏంటంటే ఆటో థ్రెడింగ్ అనే సిస్టమ్ కూడా ఉంటది. ఎవరైతే పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో మనకి దీంట్లో వచ్చేసేసి మామూలుగా థ్రెడింగ్ సూదిలో హోల్లు వేయడానికి రాని వాళ్ళు ఉంటే ఇది యూస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసేసి ఇందులో ఎక్స్ట్రా ప్రెషర్ కూడా అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఏదైనా లావు బట్ట కుట్టాలి అంటే ప్రెషర్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. సో ఇందులో ఆటోమేటిక్ బాబిన్ వైండర్ సిస్టమ్ కూడా ఉంటుంది. సో ఇందులో ఆటోమేటిక్ రివర్స్ స్విచ్ కూడా ఉంటుంది. అంటే మనకి ఏదైనా స్టార్టింగ్ లో కానివ్వండి, ఎండింగ్ లో కానివ్వండి, లాక్ చేయాలనుకుంటే కనుక ఇది రివర్స్ గేర్ కూడా ఉంటుంది. సో ఇది లెంత్ అడ్జస్ట్మెంట్, ఇది స్టిచ్చింగ్ సెలెక్టర్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి ఫ్రీ ఆర్మ్ సిస్టమ్ కూడా ఉంటుంది. అంటే మనం ఏదైనా రౌండ్ ఆర్మ్ చేసుకోవాలి అనుకుంటే కనుక అది స్టిచ్ చేసుకొని కూడా దీంట్లో పెట్టేసి మనము రౌండ్ ఆర్మ్ అనేది చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి బాబిన్ కేస్ సిస్టమ్ ఉంటుందండి. ఇలా క్లీనింగ్ కూడా మనకి ఈజీ ఆప్షన్ ఉంటుంది. ఏదైనా థ్రెడ్ ఇరుక్కుపోయినప్పుడు కూడా ఇది క్లీనింగ్ సిస్టమ్ అనేది మనకి చాలా ఈజీగా ఉంటుంది.
చూడొచ్చు, ఈ విద్యా కంపెనీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చేసారు. Okay sir, thank you.
Okay.
Collection.
Next Nazia brand.
Okay
ఇప్పుడు ఇది హెవీ డ్యూటీ లా తెప్పించిన నేను, zag f i model.
okay okay
దో దీనిలో నేను Nazia made in Japan, ఇక్కడ చూడన్న మేడ్ ఇన్ జపాన్ తీసుకొచ్చిన f i pro models.
okay okay okay
Qualities చాలా మంచి క్వాలిటీ ఇది, సౌండ్ లేకుండా సౌండ్లెస్ మషిన్స్, చాలా లో ప్రైస్ లో వచ్చింది నా నాజియా బ్రాండ్ మషిన్స్.
okay
అది ఇది ఎఫ్ఐ మోడల్ క్వాలిటీ ఉంది ఇది మషిన్స్.
చూడండి,
ఎఫ్ఐ అంటే కొంచెం మంచిది ఇది.
ఈ నాజియా అన్నది అన్న వాళ్ళే కొత్తగా లాంచ్ చేశారు ఈ మిషన్ అన్నది. ఇవి ఎంత ఉంటాయన్న స్టార్టింగ్ ప్రైస్?
ఇది షాప్ అన్న ట్వంటీ థౌసండ్.
Twenty thousand
ఈ రేట్లో ఎవరి దగ్గర లేదు మషిన్స్ అన్న, ఏం లోకల్ బ్రాండ్ కూడా రాదు. నాకు క్వాలిటీ మంచి క్వాలిటీ వచ్చి వచ్చింది ట్వంటీ థౌసండ్ లో, ప్లస్ మూడు సంవత్సరం గ్యారంటీ.
ఓకే అన్న, ఇప్పుడు మనం ఈ నాజియా sewingmachines అన్నది ఎన్ని ఇయర్స్ అయినా పెట్టి షాప్?
నాకు పట్టి టెన్ ఇయర్స్ అయింది.
టెన్ ఇయర్స్ ఉంది. ఓకే, చూడండి, నాజియా అన్నది వీళ్ళే మ్యానుఫ్యాక్చర్స్, ప్లస్ ఇది కొత్తగా మనకు లాంచింగ్ అయితే చేశారు. జూకి జూక్ కంపెనీ మోడల్ ఇది.
జూకీ కంపెనీ మోడల్స్. దీనిలో ఇంకా ఒక మోడల్ వచ్చింది సార్ నా దగ్గర, ఓ ఆటో టిమ్మర్ మోడల్స్.
Okay
ఇప్పుడు ఏ టు బి ఉంది నా ఆటో టిమ్మర్, జాక్లా ఆటో టిమ్మర్ ఉంది, మైకీలా ఉంది, జోజోలా ఆల్ బ్రాండ్ లా ఉంది ఆటో టిమ్మర్. ఇప్పుడు నా నాజియాలో కూడా ఆటో టిమ్మర్ తెప్పేసిన. చాలా కస్టమర్ అడుగుతున్నారు auto trimmer auto trimmer machines కావాలంటే, దీనికోసం నాజియాలో కూడా ఆటో టిమ్మర్ మషిన్ వచ్చింది, అది కూడా చూపిస్తున్నా ఆటో టిమ్మర్ మషిన్ కూడా.
okay
ఇంకా ఇది నాద నాజియా నాజియా బ్రాండ్. ఇది ఆటో టిమ్మర్ మోడల్స్ మధ్య ఇది A to B models.
okay
చాలా మంచి మషిన్ ఇది.
okay
ఇది చాలా సైలెంట్ మషిన్ ఉంటది. Quality is good quality.
okay
అసలు ఇది రిపేర్ రాదు. రిపేర్ వస్తే కూడా నీకు మూడు సంవత్సరం గ్యారంటీ ఇస్తున్నాను నేను.
okay
ఆ మూడు సంవత్సరం సర్వీస్ ఫ్రీ మీకు.
ఓకే చూడండి, నాజియాలో మనకు ఆటో టైమర్ మిషన్ కూడా అయితే వచ్చేసింది. విత్ స్టాండ్ తో కలిపి ఎంత వస్తుంది అన్న మనకు ప్రైస్?
ఇష్టానికి ఇది నాకు twenty three thousand sir.
Twenty three thousand. చూడండి, మంచి బ్రాండ్ వీళ్ళు డైరెక్ట్ త్రీ ఇయర్స్ వారంటీ కూడా ఇస్తున్నారు. మీరు ఒక్కసారి స్టోర్ కి వస్తే మాత్రం చాలా బెటర్.
Okay, next collection అన్న.
నెక్స్ట్ అసలు ఇది ఉషా స్టిచ్ మోడల్ వచ్చింది.
Okay okay
చాలా మంచి మషిన్ ఇది. నా దగ్గర వచ్చిందని నాకు చాలా ఓల్డ్ నుంచి మంచి ఉంది. అది చాలా మంచి క్వాలిటీ ఇది, చాలా సూపర్ క్వాలిటీ ఇది.
okay
అయితే దీనిలో అయితే స్టిచ్ దీనిలో తొమ్మిది స్టిచ్చింగ్ వస్తుంది, stitching వస్తుంది, పీకో వస్తుంది, ఫాల్ వస్తుంది దీనిలో.
okay
ఇవన్నీ డిజైన్ వస్తుంది. దీని దీని తర్వాత నా దగ్గర ఉంది ఉషా అల్లో డిలక్స్.
okay
Usha అల్లో డిలక్స్లో ట్వంటీ వన్ స్టిచింగ్ వస్తుంది. మంచి మషిన్ ఇది, చాలా మంచి క్వాలిటీ, super quality ఇది.
okay
ट्वेंटी वन स्टिचिंग इसमें क्या बोलते हैं, काजा आता, बटन आता, नॉर्मल स्टिचिंग आता, सब आता है इसके अंदर, पूरा stitching आता है इसके अंदर, पूरा अच्छा मशीन रहता है, सबसे अच्छा।
okay
लो डिलक्स बोले तो नंबर वन टॉप पे रहता है मशीन, सबसे अच्छी क्वालिटी है। उसके बाद मेरे पास है ये वंडर स्टिच है, ये ओल्ड मॉडल है वंडर स्टिच है।
okay
हाँ, बहुत लोग के पास अभी स्टॉक नहीं रहेगा ये मशीन, ये स्टॉक मेरे पास अभी है, अवेलेबल है। ये मशीन भी वन पीस ही मेरे पास पूरा खत्म हो गया। उसके बाद अभी मेरे पास है तो उषा वंडर स्टिच प्लस, ये उषा वंडर स्टिच है।
okay.
ये भी मशीन मेरे पास बहुत अच्छी क्वालिटी है, ट्वेंटी वन स्टिच का है, बहुत अच्छी क्वालिटी है, चलने में स्मूथ रहता, मोटर के साथ सेवेंटी वाट्स मोटर रहता है, कैपेसिटी अच्छा रहता है इसका, क्वालिटी भी बेस्ट, सबसे बेस्ट क्वालिटी है वंडर स्टिच।
ఇది సింగర్ అన్న.
हाँ, इसके बाद ये अपना है singer Usha wonder stitch plus है, इसमें thirty five stitching आता।
Okay okay
हाँ, क्या बोलते हैं, इसमें थर्टी फाइव स्टिचिंग आता, पीको आता, फाल आता, डिजाइन आता, काजा आता, बटन आता, पूरा मतलब पूरा डिजाइन आता है इसके अंदर, पूरा एक से डिजाइन आप बना सकते हैं इसके अंदर, ठीक है। ये पूरा क्वालिटी हैवी क्वालिटी है ये। इसके बाद हमारे पास है सिंगर में आ जाइए, ये है Singer company one three zero four model से, ये भी इसमें आएगा, फोर्टीन स्टिचिंग आएगा, सबसे अच्छा क्वालिटी है ये।
okay okay
हाँ, सिंगर में। దీని తర్వాత मेरे पास है ये double three zero five M M double three zero five है मॉडल से नंबर है, ये सबसे अच्छी क्वालिटी है, सबसे हैवी है, machine is good quality है।
okay okay
ये भी हमारे पास पूरा wholesale प्राइस ही है। उसके बाद हमारे पास मूसा मार्बला है, कम प्राइस में पूछते लोग, बोलते हैं लोग कम रेट में होना, काजा पीको आना, फाल आना बोलते हैं, तो उसके लिए मेरे पास कम प्राइस में, लो प्राइस में मशीन है उषा जानमो मार्बला, ये कम प्राइस में।
okay okay. Fourteen six అన్న.
हाँ, फोर्टीन स्टिचिंग है इसके अंदर, फोर्टीन स्टिचिंग आता है।
ఫోర్టీన్. ఓకే.
हाँ, ये क्या है, सबसे अच्छे क्वालिटी है, सबसे बेस्ट क्वालिटी हमारे पास रहती है उषा जानमो मशीन, पूरे अच्छे से अच्छे, सबसे लो प्राइस में मैं देता हूँ मशीन, पूरा wholesale प्राइस है ना।
ఈ ఐరన్.
ये पूरे मेरे पास आयरन है, अभी जैसे लेडीज टेलर के लिए बहुत ज़रूरत है, स्टीम आयरन की ज़रूरत है, उसके लिए क्या बोलते हैं अपने को, ये जो भी कस्टमर है उसको चाहिए स्टीम आयरन, जितने भी लेडीज टेलर है, जेंट्स टेलर है, उनको ये स्टीम आयरन चलता है आजकल, तो इसलिए मेरे पास ये स्टीम आयरन है ना।
ఓకే. కరెక్ట్.
नहीं, ये है डाइसन जापान, ये मेरे पास मशीन है, अवेलेबल है, बहुत कम प्राइस, लो प्राइस में है, होए में डिस्ट्रीब्यूटर में, बहुत अच्छी क्वालिटी मशीन है ये डाइसन जापान, और इसका मॉडल नंबर है डब्ल्यू वन, बहुत अच्छा मशीन है, नंबर वन क्वालिटी है ये।
ఓకే ఓకే. ఎంత ఉంటాయన్నా స్టార్టింగ్?
असल अभी मार्केट का रेट है twenty three thousand five hundred, अभी मेरे पास डिस्काउंट चल रहा है, अभी मैं रमजान स्पेशल ऑफर लगाया था ना, वही डिस्काउंट अभी भी लगाया हूँ इसके ऊपर।
Okay okay.
ये भी अभी आप मेरा आपको twenty one thousand,
Twenty one.
నెక్స్ట్ అన్న sensor.
नेक्स्ट है मेरे पास सेंसर। Sensor भी ये सबसे अच्छी मशीन है, सब लोग को मालूम है सेंसर के बारे में।
Okay
ये मशीन क्वालिटी अच्छा है।
okay
ये है अभी आपको आ जाएगा twenty one thousand.
twenty one thousand.
हाँ, अभी और एक यहाँ भी आया था लेटेस्ट मॉडल विद्या I S O है।
Okay
विद्या में भी सबसे अच्छा मशीन है, we one model है ये, और ये अच्छा क्वालिटी है मशीन विद्या में, number one quality है।
okay okay
और ये भी मेरे पास पूरा wholesale price है ये। हाँ, पूरा ऑल टोटल मेरे पास wholesale price है।
okay మీ దగ్గర ఏమేమి మిషన్స్ ఉంటాయన్న మోడల్స్?
నా దగ్గర చాలా బ్రాండ్ ఉన్నాయి సార్. నా దగ్గర Vidya, Usha, Merit, all brand branded machine, all branded నా దగ్గర ఉంటుంది. నేను ఇప్పుడు నా మొత్తం నా దగ్గర బ్రాండెడ్ ఉంటుంది, లోకల్ మాల్ నా దగ్గర ఉండదు.
ఓకే అన్న, మంచి కలెక్షన్ చూపించారన్న. ఈ వీడియో చేస్తే మీ కస్టమర్స్కి ఏం చెప్దాం?
అన్న मैं बस कस्टमर को बोलता हूँ, एक बार मेरे दुकान को आइए, विजिट करिए, करने के बाद मेरा व्यवहार देखिए, मेरा मशीन्स देखिए, मेरा क्वालिटी देखिए। मशीन का क्वालिटी देखने के बाद आप कस्टमर जो भी आपको पसंद आएगा उसके बाद मेरे को आप बोलिए। तो मैं कस्टमर को ये बोलता हूँ, एक बार मेरे दुकान पे आके विजिट करिए।